కొలంబియా యూనివర్సిటీలో జర్నలిజం కోర్సులో ప్రవేశానికి భారతీయ విద్యార్థి సెలెక్ట్ అయ్యాడు. అతను 88 లక్షల స్కాలర్‌షిప్ కూడా కైవసం చేసుకున్నాడు. కానీ ఇంతలోనే అతని కల చెదిరింది. అనూహ్యంగా స్టూడెంట్ వీసాను తిరస్కరించింది అమెరికా కాన్సులేట్. దీంతో వీసా రిజెక్ట్ అవ్వడానికి కారణం తెలిసి ఆ విద్యార్థి షాక్ అయ్యాడు. ఇక అతడే కాదు, అతడి వీసా క్యాన్సిల్ కావడానికి కారణం తెలిస్తే అమెరికాలో ఉన్నత విద్య అభ్యసించాలనే లక్ష్యంతో ఉన్న భారతీయ విద్యార్థులందరూ కంగుతింటారు. అమెరికాలో ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న ఇతర భారతీయ విద్యార్థుల్లోనూ ఈ సంఘటన తీవ్ర ఆందోళన రేకెత్తిస్తోంది. అమెరికాలో వీసా విషయంలో ట్రంప్ తీసుకున్న కఠిన నిర్ణయాలు అక్కడ ఉన్నత విద్యను అభ్యసించాలనుకుంటున్న భారతీయ విద్యార్థులతో పాటు అమెరికాలో ఉద్యోగం సంపాదించి సెటిల్ అవ్వాలనుకుంటున్న వారిలో తీవ్ర ఆందోళనలు రేకెత్తిస్తున్నాయి. ఈ క్రమంలో అమెరికాలో ఉన్నత విద్య అభ్యసించాలనే లక్ష్యంతో ఉన్న భారతీయ విద్యార్థులను ఆందోళనకు గురిచేసే ఘటనొకటి వెలుగులోకి వచ్చింది. ప్రపంచ ప్రఖ్యాత కొలంబియా యూనివర్సిటీలో జర్నలిజం చదివేందుకు ఏకంగా $1,00,000 అంటే మన కరెన్సీలో సుమారు 88 లక్షలు భారీ స్కాలర్‌షిప్ సాధించిన భారత విద్యార్థికి అమెరికా ప్రభుత్వం ఊహించని షాక్ ఇచ్చింది. అతనికి వీసా ఇవ్వడానికి నిరాకరించింది. ఎందుకనే కారణం తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఇక డీటెయిల్స్లోకి వెళితే భారత్కి చెందిన 27 ఏళ్ల కౌశిక్ రాజ్ కొలంబియా యూనివర్సిటీలో జర్నలిజం కోర్సులో ప్రవేశానికి ఎంపికయ్యాడు. దీనికి తోడు సుమారు 88 లక్షల విలువైన స్కాలర్షిప్ని కూడా సాధించాడు. దీంతో తన కల నెరవేరినట్లేనని సంబరపడిపోతున్న సమయంలో అమెరికా వీసా ఇంటర్వ్యూ తర్వాత అతనికి నిరాశ ఎదురైంది. అధికారులు అతని వీసా దరఖాస్తును తిరస్కరించారు. అది ఎందుకంటే చదువు పూర్తయిన తర్వాత కౌశిక్ తిరిగి తన సొంత దేశానికి వెళ్తున్నాడన్న నమ్మకం కలగడం లేదని ఇదే విషయాన్ని వీసా తిరస్కరణ పత్రంలో అధికారులు స్పష్టంగా పేర్కొన్నారు. అమెరికా నిబంధనల ప్రకారం స్టూడెంట్ వీసా F1 కోసం దరఖాస్తు చేసుకున్న వారు తమ చదువు తాత్కాలికమేనని, ఆ తర్వాత తమ దేశానికి తిరిగి వెళ్లేందుకు బలమైన కుటుంబ సామాజిక బంధాలు ఉన్నాయని నిరూపించుకోవాల్సి ఉంటుంది. కౌశిక్ విషయంలో ఈ నిబంధన నెరవేరలేదని అధికారులు తేల్చి చెప్పారు. అయితే కౌశిక్ కుటుంబం, బంధువులు అందరూ భారత్లోనే ఉన్నారు. అయినా అతనికి వీసా నిరాకరించడం ఆశ్చర్యంగా ఉంది. అయితే వీసా అధికారులు సోషల్ మీడియా ప్రొఫైళ్లను పరిశీలించడం వల్లే ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చని కౌశిక్ అనుమానం వ్యక్తం చేశాడు. గతంలో తాను జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు రాసిన కథనాల లింకులను సోషల్ మీడియాలో పంచుకున్నానని, వాటిని చూసిన అధికారులు తాను అమెరికాలో స్థిరపడడానికే వస్తోన్నని అపార్థం చేసుకుని ఉండవచ్చని కౌశిక్ భావిస్తున్నారు. అయితే ఈ నిర్ణయంపై అప్పీల్ చేసుకునే అవకాశం లేదని, కావాలంటే మళ్లీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని అధికారులు కౌశిక్ని సూచించారట. ఇక ఈ ఘటనకు సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అమెరికాలో ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న భారతీయ విద్యార్థుల్లో ఆందోళనను రేకెత్తిస్తుంది. అమెరికా వీసాలు అందని ద్రాక్షల్లా మారుతున్నాయని ఫీల్ అవుతున్నారు. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా సిద్ధం చేసుకుంటే బెటర్ అని భావిస్తున్నారు.